రైట్, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి 25వ ఏట అడుగు పెడుతున్న సందర్భంగా ఎల్కతుర్తిలో రజతోత్సవ సభకు సంబంధించి భారీ ఏర్పాట్లు అయితే కొనసాగుతున్నాయి. దానికి సంబంధించిన ఏర్పాట్లతో పాటుగా రేపు సభ జరగబోతుంది, దాంతో ఏం జరుగుతుంది, ఎలా ఉండబోతుంది అని మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రాష్ట్ర నాయకులు రఘుపతి ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎలా ఉన్నాయి ఏర్పాట్లకు సంబంధించి?
అయితే 24 ఏళ్ల ప్రస్థానం, 14 ఏళ్ళు ఉద్యమం, 10 ఏళ్ళు అభివృద్ధి బాట, తద్వారా ఇప్పుడు ఒక 25 ఏట అడుగు పెడుతున్న బీఆర్ఎస్ పార్టీ ఈ ఓరుగల్లు జిల్లాలో ఈ కార్యక్రమం తీసుకుంది. ఈ రైతోత్సవ సభకు సంబంధించి ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి వాటర్ డ్రమ్ములు. ఈ వాటర్ డ్రమ్ములు అంటే యూజ్డ్ డ్రమ్ములు కాకుండా స్పెషల్గా ఫ్యాక్టరీస్కి ఆర్డర్ ఇచ్చి ఒక 3000 డ్రమ్ములు తెప్పించడం జరిగింది. తెప్పించిన తర్వాత ప్రతి డ్రమ్ముకు 48 క్యాబిన్లు ఉంటాయి. ఇక్కడ 48 క్యాబిన్లో ప్రతి క్యాబిన్కు 2 డ్రమ్ములు, ఆ 2 డ్రమ్ములు ఒక డ్రమ్ములో మజ్జిగ ప్యాకెట్లు, ఓ డ్రమ్ములో వాటర్ ప్యాకెట్లు వేస్తున్నాం. ఎందుకంటే జనాలకు ఎండ ఉంది కాబట్టి, దప్పికైతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఈ వసతులు ఏర్పాటు చేస్తున్నాం. ఈ ఓరుగల్లు చేసుకున్న అదృష్టం ఏందో కానీ ఈ రైతు సభ చేసేందుకు మాకు ఒక అవకాశం వచ్చింది. బీఆర్ఎస్ పార్టీకి వారు ఓరుగల్లు యువత తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జనాలందరికీ ఒకటి మీ విన్నపం చేస్తున్నాం, దాదాపు 2 గంటల వరకు ఈ సభ స్థలికి చేరుకోండి. 5 గంటలకు 6 గంటలకు కేసీఆర్ గారు రాబోతున్నారు. మీ ప్రతి క్యాబిన్లో మీకు ఏ ఇబ్బంది కలగకుండా వాటర్ ప్యాకెట్లు కానీ మజ్జిగ ప్యాకెట్లు కానీ దాదాపు 10 లక్షల మజ్జిగ ప్యాకెట్లు, 10 లక్షల వాటర్ ప్యాకెట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకు వస్తున్న ప్రతి కార్యకర్తకు, ప్రతి తెలంగాణ వాదికి మేము స్వాగతం తెలుపుతున్నాం. మీ ఇక్కడ 15 రోజుల నుంచి ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. ఇక్కడ గ్రౌండ్ నుంచి పనిచేయడం జరుగుతుంది. దాదాపు ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. ఈ 48 క్యాబిన్లకు ఈ ప్రతి క్యాబిన్కు అంటే ఏమైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు వెహికల్ మూవ్మెంట్ కానీ, అంటే వాళ్ళని సేవ్ చేయడం కానీ, తీసుకుపోవడం కానీ దాదాపు ఒక డీసీఎం పడేంత స్పేస్ ఉండడం జరిగింది. మీరు చూస్తే గ్యాంగ్వేల్ చూస్తే దాదాపు ఒక 15 ఫీట్ గ్యాంగ్వేల్ ఉన్నాయి. ఫస్ట్ టైం ఆసియాలోనే మొట్టమొదటిసారి ఇలాంటి పెద్ద సభ జరుగుతుంది. ఈ ఏర్పాట్లు పార్కింగ్లో ఏంటంటే 360 degrees parking, zone 1, zone 2 Warangal side, zone 3, zone 4, zone 5, zone 6. అంటే సభాస్థలికి left side Warangal, back side Jangaon, ఇటు ఫ్రంట్ సైడ్ కరీంనగర్, ఇటు సైడ్ సిద్దిపేట. అంటే 360 డిగ్రీస్ పార్కింగ్. ఏ కార్యకర్తకు కానీ ఏ తెలంగాణ వాదికి కానీ ఇబ్బంది కలగకుండా ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది.
అంటే ఇప్పటివరకు ఎన్ని లక్షల మంది హాజరవుతున్నారు అనుకుంటున్నాం
దాదాపు 10 లక్షల మంది అనుకుంటున్నాను పూర్తి స్థాయిలో.
పూర్తి స్థాయిలో కూడా? అంటే వృద్ధులు, వికలాంగులకు, అంటే ఎవరు వచ్చినా కూడా అన్ని రకాల ఏర్పాట్లు ఉన్నాయి.
అన్ని రకాల ఏర్పాట్లు ఉన్నాయి.
మజ్జిగ ప్యాకెట్లతో వాటర్స్ ఇంకేమన్నా సప్లై చేస్తున్నారా?
వాటర్స్
అంటే పూర్తి స్థాయిలో కూడా,
అంటే ఇప్పుడు గ్రామాల నుంచి వస్తున్న, ఇప్పుడు ఒక బస్సుకు ఉందనుకోండి, ఒక
అంటే వాటర్ కూలింగ్ ఉండడానికి ఏమన్నా స్ప్రే టైప్లో వాటర్ అట్లా కూలింగ్?
ఐస్ ఆర్డర్ ఇచ్చాము, ప్లస్ ఇక్కడ గ్రామం నుంచి వచ్చే ప్రతి బస్సు వారి పులిహోర కానీ ఫుడ్ వాళ్ళు అక్కడనే స్వచ్ఛందంగా వాళ్ళే వండుకొని ఆ బస్సు నుంచి వస్తున్నారు. దాదాపు ప్రతి గ్రామం నుంచి పొద్దున్న 10 గంటలకే బయలుదేరుతున్నాయి బస్సులు.
రైట్, thank you అండి, thank you very much. Right, ఇక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి రజతోత్సవ సభ ప్రాంగణంలో ఉన్న 25వ వసంతంలో అడుగుపెడుతున్న సందర్భంగా సభ ఏర్పాట్లన్నీ కూడా పూర్తిగా కొనసాగుతున్నాయి. ఆ ఏర్పాట్లకు సంబంధించి ఎలా కొనసాగుతుందని మురళీధర్ రెడ్డి ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మొదటి నుంచి కూడా మీరు ఉన్నారు, ఎలా ఉన్నాయి ఇప్పుడు ఏర్పాట్లకు సంబంధించి, ఫినిష్ అయ్యాయా?
25 సంవత్సరాల ఈ రజతోత్సవ సభకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను ఇందులో భాగస్వామి చేసినందుకు వరంగల్ జిల్లా నాయకత్వానికి, అట్లాగే ఎస్పెషల్లీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్సీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, నేను ఇందులో భాగస్వామి అయినందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇంత పెద్ద సభలో నేను కూడా పార్ట్ తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉన్నాను. అలాగే ఇక్కడ దాదాపు ఏర్పాట్లన్నీ 90% అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. కాకపోతే లాస్ట్గా మాకు మేజర్ టాస్క్ ఏంటంటే ఈ water supply and butter milk supply. దాదాపు 52 కంపార్ట్మెంట్లు విత్ VIP dais and కళాకారుల డయాస్ తోటి ఉన్నాయి. ఈ అన్ని గ్యాలరీల్లో కూడా వాటర్ సప్లై చేయడానికి దాదాపు 10 లక్షల మజ్జిగ ప్యాకెట్లు, 10 లక్షల వాటర్ బాటిల్స్ తీసుకురావడం జరుగుతుంది. అలాగే 3000 డ్రమ్ములు సిద్ధంగా ఉన్నాయి. ఆ 3000 డ్రమ్ములలో కూడా 500 సీళ్ళు తెప్పిస్తున్నాం. ఐస్ సీల్స్ తీసుకొచ్చి ప్రతి ఒక్క దాంట్లో వచ్చిన వాళ్ళందరికీ ఎండ తీవ్రత ఎక్కువ ఉన్నది కాబట్టి వాళ్ళందరికీ కూడా సాధ్యమైనంత వరకు చల్లటి నీరు, చల్లటి మజ్జిగ ప్యాకెట్లు అందించడానికి కూడా మేము అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం. వారందరికీ కూడా ఒక్కొక్కరికి కూడా ఎవరు వచ్చినా కానీ వారికి ఎవరు కూడా మంచినీళ్ళు తాగకుండా ఓన్లీ సభ ప్రాంగణంలోనే కాదు, సభ చుట్టుపక్కల కూడా ఎవరు నిల్చున్నా వాళ్ళకు కూడా 10 కౌంటర్లు ఏర్పాటు చేసి 25,000 వాటర్ బాటిల్ ఒక్కొక్క కౌంటర్లో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పార్కింగ్ ప్లేస్లలో కూడా వాళ్ళు అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అక్కడ కూడా ఒక 10 టెంట్లు ఏర్పాటు చేసి అక్కడ కూడా ఐస్ వాటర్, ఐస్ మజ్జిగ ప్యాకెట్లు ఇవ్వడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అదే కాకుండా మేము ఒక 10 లక్షల మజ్జిగ ప్యాకెట్లు, ఒక 4 లక్షల మజ్జిగ ప్యాకెట్లు చిల్లర్లో తీసుకొస్తున్నాం. అంటే ఇంతవరకు ఎవరు తీసుకురావట్లేదు. హైదరాబాద్ నుంచి ప్రత్యేక వాహనాలు తీసుకొచ్చి అవి చల్లగానే ఉంటాయి, వాటికి ఐస్ కూడా అవసరం లేదు. సో సాధ్యమైనంత వరకు వచ్చిన వారికి ఎవరికి కూడా అసౌకర్యం కలగకుండా వారికి ప్రతి ఒక్కరికి కూడా చల్లటి వాటర్, చల్లటి మజ్జిగ ఇచ్చి వాళ్ళెవరు కూడా డీహైడ్రేషన్ అవ్వకూడదు, ఎంత ఎండ తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి అనే ఉద్దేశంతో కనీ విని ఎరగని రీతిలో తీసుకొస్తున్నాం. దాదాపు 10 లక్షలంటే 40,000 కేసులు, ఒక్కొక్క దాంట్లో 24 బాటిల్ తీసుకొస్తున్నాం. ఆ వాహనాలే 40 వాహనాలు వస్తున్నాయి. ఐస్కు ఒక 20 వాహనాలు అండ్ డ్రమ్ములకే 20 వాహనాలు వచ్చినాయి. సో ఇంత భారీ ఏర్పాట్లో నన్ను భాగస్వామి అయినందుకు చాలా ఆనందంగా ఉంది. సభ కూడా భారీ ఎత్తున సక్సెస్ అయ్యి అందరూ కూడా క్షేమంగా ఇంటికి వెళ్ళాలని కోరుకుంటున్నాం.
Thank you, thank you very much. చూసారు కదా, మొదటి నుంచి పాపం వీళ్ళందరూ కూడా ఎండలో కష్టపడుతూ కూడా సభా ప్రాంగణాన్ని ఇంత అద్భుతంగా సుందరంగా కూడా తీర్చిదిద్దారు.
Thank you very much.
ఒకసారి మీరు అందరూ కూడా చూడొచ్చు, సభా ప్రాంగణానికి సంబంధించి ఎంత అద్భుతంగా దీన్ని తీర్చిదిద్దడానికి అనేక మంది కష్టం కూడా ఇక్కడ ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ సైనికులు కానీ గులాబీ బాస్ ఆదేశాల మేరకు, దాంతోపాటు స్వతహాగా కూడా ప్రజలు ఈ చుట్టుపక్కల ఉండే గ్రామాలతో పాటు వివిధ జిల్లాల నుంచి కూడా ఇక్కడికి వస్తున్న తరుణం అయితే కనబడుతుంది. చాలా మంది కూడా దీంట్లో భాగస్వాములు అవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటై దాదాపుగా 25వ వసంతంలో అడుగు పెడుతున్న సందర్భంగా పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ ప్రజలందరూ కూడా వస్తున్న తరుణం అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ప్రతి గ్యాలరీకి సంబంధించిన VIP chairs తో పాటు నార్మల్ చైర్స్ తో పాటు వాటర్, మజ్జిగ, దాంతో పాటు సౌండ్ సిస్టమ్, దాంతో పాటు లైట్స్ ఏర్పాట్లు కూడా అన్ని కూడా అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారని చెప్పవచ్చు. Over to studio.